శాతవాహనుల కాలం నాటి ప్రాచీన పుణ్యక్షేత్రమైన పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం రచ్చపల్లిలోని సాంబమూర్తి ఆలయ వార్షిక జాతర వేడుకలకు ముస్తాబైంది. రేపటి నుంచి మొదలు కానున్న ఈ నెల ఎనిమిదవ తేదీ వరకు జాతర ఉత్సవాలు జరగనున్నాయి. జాతరకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఉత్సవాలకు వచ్చే వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లను నిర్వాహకులు పూర్తి చేశారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రానికి పదిహేను కిలోమీటర్లు, పెద్దపల్లి జిల్లా కేంద్రం నుంచి పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గ్రామం పేరు రచ్చపల్లి. ఈ గ్రామంలో శాతవాహనుల కాలంలో నిర్మించిన అతి ప్రాచీన శైవ క్షేత్రంగా విరాజిల్లుతున్నదే సాంబమూర్తి దేవాలయం. అయితే ప్రతి ఏటా శివరాత్రికి ముందు ఆలయంలో వార్షిక జాతర మహోత్సవాలను వైభవంగా నిర్వహిస్తుంటారు. ఈ ఏడాది కూడా జాతర వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు నిర్వాహకులు ఏర్పాట్లను పూర్తి చేశారు. ఇక ఈ ఆలయంలోనే మరో మూడు అనుబంధ దేవాలయాలు ఉన్నాయి. ఇక సాంబమూర్తి ఆలయానికి ఎడమ వైపున పురాతన నాగదేవత ఆలయం, కుడి వైపున సీతారాముల దేవాలయం, ఆ పక్కనే శ్రీ మల్లికార్జున స్వామి ఆలయాలు ఉన్నాయి. రేపు శ్రీ మల్లికార్జున స్వామి ఒగ్గు కథతో జాతర మహోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఎల్లుండి గణపతి పూజ, కలశ స్థాపన, రుద్రహోమం, పూర్ణాహుతి కార్యక్రమాలు జరగనున్నాయి. ఏడవ తేదీ రోజున ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు శ్రావణ నక్షత్రయుక్త వృషభ లగ్నంన శ్రీ పార్వతీ సమేత సాంబమూర్తి స్వామివార్లకు కళ్యాణోత్సవాన్ని నిర్వహించనున్నారు. ఎనిమిదవ తేదీన మహాశివరాత్రి సందర్భంగా స్వామివారి ఉత్సవమూర్తులను రథంపై వేంచేసి గ్రామ నడివీధుల్లో గ్రామ ప్రదక్షిణ జరపనున్నారు. ఇక జాతరకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి అధిక సంఖ్యలో భక్తులు వస్తారని జాతర నిర్వాహకులు తెలిపారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేశామని చెప్పారు. భక్తులు పెద్ద సంఖ్యలో జాతరకు తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు.
సాంబమూర్తి దేవాలయం వంద సంవత్సరాల చరిత్ర. దేవాలయం ఒకటి, మంగ మల్లన్న గుడి, పాముల గుడి, రాములవారు, ఇవి ఐదు రోజులు బ్రహ్మోత్సవం నడుస్తాయి. ఇవి కావున మా మంగళవారం స్టార్టు, బుధవారం నాడు మల్లన్న పట్నాలు, గణపతి పూజ, పది ఏడు తారీఖు నాడు కళ్యాణం, పార్వతుల కళ్యాణం, ఎనిమిదో తారీఖు రథోత్సవం జరుగును. అతిగా భక్తులు పాల్గొనాలని మనవి.
శాతవాహనుల కాలం నాటి శ్రీ సాంబమూర్తి దేవాలయంలో ప్రతి ఏటా ఐదు నుండి ఆరు రోజుల వరకు ఈ జాతర మహోత్సవాలు జరుగుతాయి. అందులో భాగంగానే ఈ సంవత్సరంలో కూడా రేపు ఐదో తారీఖు నుండి మొదలుకొని ఎనిమిదో తారీఖు వరకు ఫస్ట్ రోజు మల్లన్న ఒగ్గు కథ ప్రారంభమై, రెండో రోజు మల్లన్న పట్నాలు మరియు బోనాలు, మూడవ రోజు శివపార్వతుల కళ్యాణము మరియు నాలుగవ రోజు రథోత్సవం జరుగును. కావున ఇట్టి ఆలయానికి వివిధ జిల్లాల నుండి కూడా అధిక సంఖ్యలో భక్తులు రావడం జరుగుతుంది ప్రతి ఏటా. మరి ఈ ఏటా కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ యొక్క శివపార్వతుల యొక్క ఆశీర్వచనాలు తీసుకోగలరని కోరుకుంటున్నాం. మరియు ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా నీటి సౌకర్యము మరియు ఆరోగ్య బృందం ఉంటుంది. ఈ నీడ కొరకు చలువ పందిర్లు వేయించినాము.